2019 ఎన్నికల్లో ఏపీలో వైఎస్ఆర్సీపీ విజయం వెనుక ప్రశాంత్ కిషోర్ ఉన్నారు. తెర వెనుక ఉండి ఐప్యాక్ నడిపిన వ్యూహాలే జగన్ను అధికారంలోకి కూర్చోబెట్టాయి. ఇప్పుడు అదే ఐప్యాక్ నుంచి వచ్చిన సునీల్ కనుగోలు పేరు దేశమంతా మారుమోగుతోంది. telangana లో congress విజయం వెనుక ఉన్న ప్రధాన వ్యక్తి సునీల్ కనుగోలు. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి ప్రచారం వరకు అంతా ఆయన డైరెక్షన్లోనే congress నడుచుకుంది. ఆయన చెప్పినట్లే రాహుల్, ప్రియాంక, రాష్ట్ర నేతలు పరుగులు పెట్టారు. కర్ణాటకలో పంచసూత్రాలతో congress కు అఖండ విజయం సంపాదించి పెట్టిన సునీల్ కనుగోలు telangana లో 6 గ్యారంటీలతో హస్తం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఐప్యాక్ టీం వ్యూహాలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. వ్యూహకర్తలు ముందుగా చేసే పని పార్టీ నేతల మధ్య ఐక్యత తీసుకురావడం. ఆ తర్వాత గెలుపు గుర్రాలు గల అభ్యర్థులు ప్రజల నాడీ తెలుసుకునేందుకు సర్వేలు చేపడుతోంది. ప్రచారాన్ని డిఫరెంట్గా ఉండేలా, ప్రజలను ఆకట్టుకునేలా వ్యూహాలు రచిస్తోంది. అదే సమయంలో సంక్షేమ పథకాలను ప్రజలకు విరివిగా చేకూర్చే మేనిఫెస్టో, ముఖ్యంగా పెద్ద ఎత్తున ప్రజలకు నగదు బదిలీ జరగడం లాంటి వాటిపైనే దృష్టి పెడతారు. మొన్న ప్రశాంత్ కిషోర్ అయినా, నేడు సునీల్ కనుగోలైనా ఇదే వ్యూహంతో పార్టీలకు ప్రణాళికలు అందించారు. ఏపీలో ఎన్నికలకు ముందు పీకే వైఎస్ఆర్సీపీకి ఇచ్చిన స్లోగన్స్ బై బై బాబు, కావాలి జగన్, రావాలి జగన్. ఇప్పుడు telangana లో కూడా congress కు కనుగోలు ఇచ్చిన నినాదం బై బై కేసీఆర్, మార్పు రావాలి, congress రావాలి. ఇదే స్ట్రాటజీతో ఎన్నికలకు వెళ్లిన congress అధికారాన్ని చేజిక్కించుకుంది. కర్ణాటకలోని బళ్ళారికి చెందిన సునీల్ చెన్నైలో చదువుకున్నారు. ఆ తర్వాత ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. అనంతరం ఆయన కొంతకాలం మేనేజ్మెంట్ కన్సల్టింగ్ కంపెనీ మెక్కెన్సేలో కూడా పనిచేశారు. గతంలో ఆయన ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ బృందంలో కీలక సభ్యుడిగా పనిచేశారు. ఆ తర్వాత తానే స్వయంగా టీం నిర్వహించే స్థాయికి చేరారు. దేశంలోని ప్రముఖ ఎన్నికల వ్యూహకర్తల్లో ఒకరిగా పేరు పొందారు. ఉదయపూర్లో congress అధిష్టానం తీసుకున్న నవ సంకల్ప డిక్లరేషన్ అమలు కోసం నియమించిన టాస్క్ ఫోర్స్ 2024 బృందంలో ఆయన్ను తొలుత సభ్యుడిగా నియమించింది. తదనంతరం ఏఐసిసి ఎన్నికల వ్యూహ కమిటీ చైర్మన్గా కూడా నియమితులైన ఆయన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి వ్యూహకర్తగా పనిచేశారు. ఆ రాష్ట్ర ఎన్నికల్లో తన రాజకీయ వ్యూహ చతురతతో అధికారంలో ఉన్న బీజేపీని ఓడించి ప్రజలు congress కు పట్టం కట్టేలా కృషి చేశారు. కర్ణాటకలో congress విజయంతో దేశం దృష్టిని ఆకర్షించారు సునీల్ కనుగోలు. రాజకీయ వ్యూహాలు రచించడంలో దిట్టగా మారిపోయారు. telangana లోనూ తలపండిన కేసీఆర్ను ఢీకొట్టి కొద్ది నెలల కాలంలోనే congress ను విజయ తీరానికి చేర్చారు. అటు బీఆర్ఎస్, ఇటు బీజేపీల ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఎప్పటికప్పుడు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తూ congress పార్టీ నేతలను నడిపించారు. congress అగ్రనేత రాహుల్ గాంధీకి ప్రధాన సలహాదారుగా పేరు పొందిన సునీల్ భారత్ జోడో యాత్ర ప్రణాళికా బాధ్యతలు తీసుకుని విజయవంతంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. 2018లో కర్ణాటకలో బీజేపీతో కలిసి పనిచేసి ఆ పార్టీ 104 సీట్లతో అతిపెద్ద పార్టీగా అవతరించడంలో Sunil Kanugolu key role play చేశారు. అంతకుముందు 2014లో నరేంద్ర మోడీ ప్రచార వ్యూహాలతో పాటు యూపీ, గుజరాత్లలో బీజేపీ కోసం పనిచేశారు. తమిళనాడులో డిఎంకే చీఫ్ ఎంకే స్టాలిన్తో కూడా వర్క్ చేశారు. 2019 లోక్సభ ఎన్నికల సమయంలో ఆ పార్టీ ప్రచారాన్ని పర్యవేక్షించారు. ఇంకా పలు పార్టీలకు వ్యూహకర్తగా పనిచేశారు. ప్రస్తుతం కాంగ్రెస్కు వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణలో వ్యూహాల అమలు, అంతర్గత సర్వేల వంటి విషయాల్లో సునీల్కు congress అధిష్టానం పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో విజయానికి తోడ్పడిందని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో మాత్రం congress పరాజయాలను చవిచూసింది. సునీల్ కనుగోలు బృందం మధ్యప్రదేశ్, రాజస్థాన్లోనూ ఇలాంటి సర్వేలను నిర్వహించింది. అయితే వారి సూచనలను అగ్రనేతలు పట్టించుకోలేదనే మాట అయితే వినిపిస్తోంది. 2-3 నెలల క్రితం వరకు telangana congress లోనూ అంతర్గత విభేదాలు బాహాటంగానే కనిపించేవి. నేతలు బహిరంగంగానే ఒకరిపై మరొకరు దుమ్మెత్తు పోసుకునేవారు. కనుగోలు రాకతో పరిస్థితి మారిపోయింది. ఆయన వ్యూహాల అమలుకు congress నేతలు సైతం చేయి కలిపారు. రెండుసార్లు అధికారానికి దూరంగా ఉండటం, కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ మూడో దఫా గెలుపు పట్ల ధీమా ప్రదర్శించడంతో ఏకతాటిపైకి రావడం హస్తం నేతలకు అనివార్యంగా మారింది. ఆ విధంగా కనుగోలు వ్యూహాలను రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు సక్రమంగా అమలు చేయడంలో congress నాయకత్వం సక్సెస్ అయ్యింది. ఫలితంగా అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. కర్ణాటక ఎన్నికల వేళ బీజేపీకి వ్యతిరేకంగా రాష్ట్రంలో ప్రతిధ్వనించిన పే సీఎం వెనుక ఉన్నది ఆయనే అంటారు. తెలంగాణలో congress ప్రచారంలో భాగంగా సీఎం కేసీఆర్ హయాంలో జరిగిన అవినీతిని ఎత్తి చూపడంలోనూ సునీల్ సక్సెస్ అయ్యారు. అవినీతి ప్రచారాన్ని ప్రజల ముందు తీసుకువెళ్లడంతో పాటు జనాకర్షక సంక్షేమ పథకాలకు ప్లాన్ గీయడంలోనూ కనుగోలు పాత్ర పెద్దదేనని చెబుతారు. రానున్న లోక్సభ ఎన్నికలకు ముందు congress అధిష్టానం సునీల్కు మరిన్ని బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. 5 రాష్ట్రాల్లో telangana మినహా మిగతా రాష్ట్రాల్లో congress ఘోర పరాజయం ఎదురు కావడంతో లోక్సభ ఎన్నికల్లో కనుగోలు ఏ మేరకు రాణిస్తారనేది చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో కాంగ్రెస్కు స్పష్టమైన ఆధిక్యత వచ్చినా అనుకున్న స్థానాలను గెలుచుకోలేకపోయింది. గ్రేటర్ పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో congress కన్నా బీఆర్ఎస్ ఎక్కువ స్థానాలను గెలుచుకుంది. ఇక్కడ కనుగోలు వ్యూహం పనిచేయలేదు. ఇక టికెట్ల ఆలస్యం కొందరి కొంపముంచింది. చివరలో టికెట్ ఇచ్చిన చోట అభ్యర్థులు పరాజయం పాలయ్యారు.
మహేశ్వరం, సూర్యాపేట, పటాన్చెరులో లాస్ట్ మినిట్లో టికెట్ ఇవ్వడంతో అక్కడ ప్రచారానికి పెద్దగా సమయం లేకపోవడంతో అభ్యర్థులు ఓటమి చెందారు. ఇదిలా ఉంటే congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారనే క్రెడిట్ కనుగోలు ఖాతాలో వేస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పుడే అసలైన విజయం సాధించినట్లని ప్రజలు భావిస్తారు. కర్ణాటకలో congress ఇచ్చిన 5 గ్యారంటీలు అమలు కావడం లేదని ఇటు బీజేపీ ఆరోపిస్తోంది. ఓటర్లను ఆకట్టుకోవడం కోసం ఇబ్బడి ముబ్బడిగా ఫ్రీ పథకాలు పెట్టడం, భారీగా నగదు బదిలీ పథకాలు ఉండడంతో లక్షలాది కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ఒకవైపు రాష్ట్రానికి ఆదాయం తెచ్చే మార్గాలను అన్వేషిస్తూనే ప్రభుత్వాన్ని నడపాల్సి ఉంటుంది. లేకుంటే రాష్ట్రం అప్పుల పాలవుతుంది. ఇప్పటికే వ్యూహకర్తల అడుగుజాడల్లో అధికారం సాధించిన కొన్ని రాష్ట్రాలు అప్పుల ఊబిలోకి నెట్టివేయబడ్డాయి. ఇప్పటికే మిగులు బడ్జెట్గా ఉన్న telangana ను గత బీఆర్ఎస్ ప్రభుత్వం 5 లక్షల కోట్ల అప్పులు చేసిందని ఇదే congress తీవ్రంగా విమర్శించింది. ఇప్పుడు అప్పులు చేయకుండా ప్రజారంజకమైన పాలన సాగించాల్సిన బాధ్యత congress పైన ఉంది. అధికారం కోసం సునీల్ కనుగోలు లాంటి వ్యూహకర్తలు ఎన్ని వ్యూహాలు రచించినా రాష్ట్రంపై భారం పడకుండా congress ప్రభుత్వం బాహుబలి లాంటి పథకాల అమలు కోసం ఏం చేస్తుంది అనే దానిపైనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.